మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను A P state civil supply contract employees welfare association ప్రెసిడెంట్గా మా యొక్క మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎవరైతే గౌరవ ఎమ్మెల్సీ గారు అభ్యర్థిగా ఉన్నారో జీవి సుందర్ గారిని కలిసి ఆయనకి వివరించినప్పుడు ఆయన మీ మిత్రులందరికీ న్యాయం జరిగే విధంగా నేను మీడియా పాయింట్ ఏర్పాటు చేసి ఈ సమస్యను సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు. ఈ యొక్క విషయం ఏంటంటే మాకు నోటిఫికేషన్ ఇచ్చి జగన్ గారి ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చారండి. నోటిఫికేషన్ ఇచ్చి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎవరైతే డిగ్రీ పట్టా పొంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా సివిల్ సప్లైలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గా మమ్మల్ని రిక్రూట్ చేశారండి. స్టేట్ వైజ్ గా పదివేల ఐదు వందల మందిని మమ్మల్ని రిక్రూట్ చేశారు సార్. మన ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి నాలుగు వేల రెండు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారండి. tdp ప్రభుత్వం ఆరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మమ్మల్ని అందరినీ ఉద్యోగాల నుంచి తొలగించారండి. తొలగించిన తర్వాత వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, ఎవరైతే గ్రామ శాఖలు ఎవరైతే పేరు ప్రమోట్ చేశారో ఆరు మినిమం క్వాలిఫైడ్ లేని పర్సన్స్ ని ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ చేయడానికి వాళ్ళు తీసుకున్నారండి. దీని ద్వారా వాళ్ళకి ఆ టెక్నికల్ అసిస్టెంట్లు అయితేనేమి, డేటా ఎంట్రీ అయితేనేమి, హెల్పర్లు అయితేనేమి మినిమం క్వాలిఫికేషన్ లేకపోవటం వల్ల వాళ్ళు చేసేటటువంటి పనిలో నాణ్యత లేక రైతులకు తీవ్ర అన్యాయం చేశారండి. దానికి ఉదాహరణ పామర్రు జిల్లాలో ఆ పన్నెండు పదకొండు తేదీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఉదాహరణే దీనికి నిదర్శనం అండి. రైతు భరోసా కేంద్రాల్లో మాయిశ్చర్ చూడమని ఆ యొక్క ఎవరైతే రిక్రూట్ చేశారో వాళ్ళని చూడమన్నప్పుడు వాళ్ళకి తెలియక మాయిశ్చర్ ఏ విధంగా చూడాలన్నది ఇక్కడేమో మాయిశ్చర్ పదిహేడు అని చెప్పడం, రైస్ మిల్లుల దగ్గరికి వెళ్ళే సమయానికి ఇరవై ఏడు అని చూపించడం, ఇలాగా రైతుల దగ్గర ఈ విధంగా చేయడంతో రైతులకు తీవ్ర అన్యాయం చేసి మీ ధాన్యం కనుక మేము రైస్ మిల్లుల్లో కనుక దించుకోవాలనుకుంటే మీరు కొంత మాకు కొంత అమౌంట్ ఒక ఇరవై వేలు ముప్పై వేలు కట్టండి, మేము మీ యొక్క ధాన్యం తీసుకుంటాం, లేదంటే మీ యొక్క ధాన్యాన్ని మీరు ఇంటికి తీసుకుపోండి అని చెప్పడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్క రైతు తీవ్రంగా నష్టపోయారండి. మేము చెప్పేది ఒకటేనండి, మినిమం క్వాలిఫైడ్ పర్సన్స్ ని మా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకునేలాగిన ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకోవాలని మేము ఆ గౌరవ ఎమ్మెల్సీ గారిని కలిసి వారి ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయమని మా యొక్క రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వటం జరిగిందండి. ఈ యొక్క మేము సివిల్ సప్లైలో చేస్తున్న చేయటం వల్ల సొసైటీ వాళ్ళకి తీవ్రంగా ఆ ఇబ్బంది పడుతున్నారండి. మా ద్వారా ఏంటంటే మేము పర్టికులర్ పర్సన్స్ ని పర్టికులర్ మాయిశ్చర్ చేసి పంపిస్తామండి. ఆ విధంగా చేయకపోవటం వల్ల వీళ్ళు ఏంటంటే ఆ సొసైటీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల వాళ్ళు మాయిశ్చర్లో తేడా చూపించి నెక్స్ట్ వాళ్ళు ఎంతమంది అయితే మా మినిమం క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని కాకుండా వాళ్ళకు అనుకూలమైన పర్సన్స్ ని ఏర్పాటు చేసుకుని ఆ స్టాఫ్ను తక్కువ మందిని పెట్టి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టు రికార్డులో చూపిస్తున్నారండి. ఓకేనండి, thank you. ఈ యొక్క పోరాటం సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నామండి. కూటమి ప్రభుత్వం వచ్చిన అప్పటి నుంచి ఏం పని అవ్వలేదండి. ఈ విషయాన్ని గురించి సంబంధిత డిప్యూటీ సీఎం గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే సీఎం గారికి కూడా అన్ని డిపార్ట్మెంట్లకి మా యొక్క రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చామండి. ఏమాత్రం స్పందన లేదు. గౌరవ మిత్రులు వాళ్ళందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా మా యొక్క విషయాన్ని మీ యొక్క ఛానల్లో కవర్ చేస్తూ మాకు న్యాయం జరిగే విధంగా చేయాలని మిత్రులందరినీ కోరుచున్నామండి.